గలగల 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 ఉంటుంది. పీకు నాయన. ఏమి నాయన ఇరకమిందే? చేయి వేయమంటావా?
చెయ్యి పెరిగినట్టే తీసుకుందామని.
కొంత వెనక్కి వాదు డైలాగులో.
యాడ చూసినా ఇదే తిప్పలే, కొంచెం ఎన్నికి పోతే ఇది అందుకో.
ఏమి నాయన గీకుతున్నావు?
మధ్యలో గాడి ఉంటే ఒకదానికొకటి కరుచుకుందేమోనని. తెచ్చుకో,
అనుమానం దండిగా ఉంది తెగానికి.
కొనుక్కో, చుట్టలు కొనుక్కో,
ఏంటి కొనుక్కోవాలి నాయన?
చుట్టలు కొనుక్కో.
చుట్టలా? ఏమి ఇచ్చేవని కొనుక్కోవాలే?
ఇప్పుడు ఇచ్చా కదనే, ఇప్పుడు ఒక బిల్ల ఇచ్చా.
నాకు ఇవ్వలేదు బాబు, నాకు ఇవ్వలేదు నాయన, ఇవ్వలేదు బాబు.
అయ్యో బిల్ల ఇచ్చా.
అదో డబ్బులు వస్తాడు కొరపాడు నుండి.
కల్లూరు జమాల్సా మాచిరెడ్డి గారు మా కొడుకు కొరపాటి నుంచి వచ్చినారు.
కొరపాడు,
వారికి ఆ గంగమ్మ తల్లి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీళ్ళు కూడా అంతే, ఎక్కడ డ్రామా అయితే అక్కడికి వస్తారు, డబ్బులు ఇస్తారు, పోతుంటారు.
కొరపాడు ప్రొద్దుట దగ్గర మా అత్తగారు,
కొరపాడు మీ అత్తగారు రే, ఆ ఊర్లో కూడా ఏపీఎల్ని వచ్చినారు.
మా అత్తగారు. అవును, ఇప్పటికి 2 సార్లు ఇచ్చారు మమ్మల్ని. నాయన ఎప్పుడు ఇచ్చినావు నాయన?
ఇలా
వచ్చిన జవులుండి పెట్టుకుంటావు, నాకెప్పుడు ఇచ్చేవి ఇది?
నోటు తెంగాలని. పోయిన పిల్ల పోతే పోయింది కానీ అంత మన రాయలసీమ భాషనే అంత.
ఏమి భాష నాయన, కడప భాష, మన భాష, మన భాష ఎంత?
పోయిన పిల్ల పోతే పోయింది కానీ ఈ ఉన్న పిల్లను భద్రంగా పెట్టుకో. అందులో రూపాయి పెట్టి చుట్టాలు కొనుక్కో, రూపాయి పెట్టి చిత్రకు వేరుశనకాయలు కొనిపెట్టు, గుమ్మంలో కూర్చొని కొట్టుకుంటూ తినుకుంటూ కూర్చొని నాకు ఎవరు లేరని చెప్పు.
మా చిత్ర వేరుశనకాయలు తిందు నాయన.
ఇంకేం తింటుందబ్బా?
మా అమ్మాయి జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు ఫటా
ఏమిడే వాడు పటాపటు
ఎవడు పటాపట్టంటే తినే పప్పు.
పప్ప. నేను ఎవడో రౌడీ ముండా కొడుకుని భయపడి వచ్చినా కదనే.
చేకడి దమ్ములు ఉన్నాయి తెగానికి.
అది ఇంకా మన వరకు రాలే. ఆర్డర్ ఇచ్చిన 6 నెలలు పట్టుద్దేమో కానీ ఉన్నవి నిన్ను కాదు చెప్పు రాసుకుంటాను.
రాసుకుని ఆయన కమ్మగా చేసి పెడతా,
తెచ్చి పెడితే చేసి పెట్టడం గొప్ప.
అంతే కదా నాయన.
ఏమిటి బాబు ఇదిలిస్తున్నావు?
స్టార్టింగ్ ట్రబుల్ స్టార్ట్ అయిందంటే మళ్ళీ ఆగదు.
మీ నాయన పెన్ను కూడా అంతే నాయన, ఎంత ఇదిలించినా సుక్క ఇంకి రాలేదు కాదు.
గట్టిగా ఒత్తి పట్టుకుంటే ఎంత ఇంకేం రాలుతుంది. ఆ ఒడుపు మీకు తెలియదు అంతే.
ఏమిటి బాబు రాస్తున్నావు?
శ్రీరామకోటి, శ్రీరామకోటి
ఏమిటి బాబు? రామ మందిరంలో రాయవలసిన రామకోటిని కామ మందిరంలో రాయవచ్చునా నాయన?
లద్దప్ప, ఉద్దేశం ఉండాలి కానీ ప్రదేశం యాదైతేనేమి
సరే నాయన, నా లిస్టు రాసుకో.
చెప్పమ్మా.
బస్తా బాదం పప్పు, బస్తా బాదం పప్పు, పిస్తా బస్తా నర్ర, ఓ 10 బస్తాల సోనా మసూరు బియ్యం, ఓ 2 బస్తాలు.
ఎంత
నీలక్క పోయినాడు. వేసేలింటికి వెచ్చాలు తెస్తాంటే వెచ్చాలు రాజ్యాలకు రాజ్యాలే గల్లంతైపోయినాయి. టింగర వచ్చాడు బాబు నాయన.
ఎంతనా?
బస్తా బాదం పప్పు.
ఒక బత్త, ఒక బత్త, ఒక బత్త బాదం పప్పు, ఇత్త ఇత్త బత్తన్నర.
అవును బాబు, అవును బాబు. పిస్తా బస్తా నర్ర, బస్తా నర్ర, ఓ 10 బస్తాల సోనా మసూరి బియ్యం, ఓ 2 బస్తాలు కందిబ్యాలు, ఒక బస్తా చక్కెర, ఒక డబ్బా మంచి నూనె పంపించు నాయన.
ఆముదం వద్దు, ఆముదం.
కావాలి నాయనా, నీకు వేడి చేసినప్పుడు చల్లగా మడతాం చేస్తాను. 4 డబ్బాలు పంపించు, లోపలికి వెళ్ళి కనుక్కొని వస్తాను.
ఇంకేం కావాలో? నీ అమ్మ ఎంకమ్మ తేరగా వస్తే బండ్లతో తొలమంటావు కదా నువ్వు. నువ్వు బస్తాలు బస్తాలు చెప్తుండ్రు, నేను ఇక్కడ కేజీలు కేజీలు రాసుకుంటాను.
బాబు నాయనా, 10 కేజీలు కొబ్బరి, 2 కేజీలు గసాలు.
ఇట్లా రాసుకోవడానికన్నా మీ కొంపకొచ్చింది. అమ్మాయిని నన్ను కలిపేది ఏమైనా ఉందా లేదా?
అల్లునికి ఆవేశం ఎక్కువ అయిపోయింది, వచ్చిన పని ఈయన అయిపోయేటట్టుగా ఉంది.
మరి ఊపు వచ్చినప్పుడే రావాలి, ఊపు తగ్గినాక వచ్చే ఏం చేయాలా? అమ్మాయిని పిలు.
అమ్మాయిని పిలవాల, పిలవాల, తప్పదు. అమ్మాయి బాబు నాయన, అమ్మాయికి నాకు విషయంలో ససేమిరా ఇష్టం లేదు బాబు.
ఏంది
తమరు ఆ రంగనాయకి ఇంటికి పోవడము రావడం నాకు ఇష్టం లేదు నాయన.
ఏదో ఫ్రెండ్స్ వెళ్తే శాంపిల్కు 70-80 సార్లు వెళ్ళొచ్చిన.
70-80 సార్లు షాంపీలా అయినా నాకు ఇష్టం లేదు నాయన.
అంత దొరికే వరకు శాంపిలే కదా. అయినా దాని వెనకెళ్ళాడు తప్ప.
తప్ప తప్పు నర్రా, మీరెక్కడా, మీ అన్నం ఎక్కడా, మీ దర్జ ఎక్కడ, ఆ రానగలముండ రంగనాయకి ఎక్కడ నాయన?
దెబ్బ ఈసారి దాని ఇంటికి వెళ్ళి తెలిస్తే కాడి నుంచి కలాపం వేశాను నా భవాని.
మాకంత ఉమ్మి రాదులే నాయన.
అవునులే, తడారిపోయి ఉంటుంది కానీ
మాకు తడి ఆరిపోయినా మడి ఆరిపోదు.
అమ్మాయిని పిలు.
ఏంది నాయన గుత్తి వేలాడుతుంది?
గుత్తి, తాళాల గుత్తి
కర్నూలు కొండారెడ్డి బురుజుకు సరిపోయేటట్టుగా ఉన్నాయి.
తీసుకుపోయి పెట్టి చూసినారు, పట్టలే.
పట్టలేదా?
మళ్ళీ వెనక్కి ఇచ్చినారు.
ఏంటివి బాబు ఇవి?
ఇది మా బట్టల కొట్టుది,
దుప్పట్లు, లంగాలు, చీరలు,
ఇదేమో కిరాణం షాప్, ఇది ఐరన్ షాప్, ఇదేమో చేపల మార్కెట్.
పప్పులు, బెల్లము, బియ్యం, గిరండాలు గిరండాలు. మీరు చేపల వ్యాపారం చేస్తారా?
ఏం మేము చేస్తామా? గుమాస్తాలు చేస్తారు, లాభాలు మేము తీసుకుంటాం. అయినా లద్దప్ప అదా దీని ఆదే అవ్వడంలే.
చూడైనా పైకి సేదయిందేమో.
ఇది ఇక్కడ ఉంది. మా సంటోడు ఎక్కడంటే అక్కడ పెట్టి గెలుకుతుంటాడని ఇక్కడ కట్టుకున్నా.
ఏమి నాయన అంత సిలుం పట్టింది
ఎప్పుడన్నా పెట్టి తిప్పుతాయి కదా, తల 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 మెరిసేది.
బాబు? తమరి దగ్గర ఇది ఉందే
డైరెక్ట్గా అడగొచ్చు కదా.
నల్లమందు.
లేదు,
అమ్మో నాయన,
గట్టిగా అడగమాక, పోలీసులు అంటే నిన్ను నన్ను బొక్కలు దొరుకుతారు.
అవును నాయన, అందులో వీరపనాయనపల్లి పోలీసులు చాలా పవర్ఫుల్, సిక్కినామంటే బెయిల్ కూడా దొరకదు.
ఇద్దరిని ఒకటే సెల్లో పడేస్తారు, తట్టలేక చచ్చిపోతావు.
మనకు నల్లమందు ఏమన్నా ఉందే? ఇంతవరకు ఉంది, ఇంతవరకు ఉంది.
మన అత్తరుకుంది
మీ ఎంతవరకు ఉందే?
కావాలా?
పూటకు తులమున్నర కావాలి నాయనా.
ఓ రయ్యలు, ఇది గజమున్నర పన్నర బాబు, పూటకు తులమున్నర నల్ల మందు తింటుందట, చచ్చిపోతావే.
బాబు నల్ల మందు నోట్లో వేసుకొని మెట్ల పక్కన మేను వాల్చితే ఎక్కే వాళ్ళు ఎక్కుతూ ఉంటే దిగే వాళ్ళు దిగుతూ ఉంటే, ఎక్కే వాళ్ళు ఎక్కుతూ ఉంటే దిగే వాళ్ళు దిగుతుంటే ఏమి నాయనా?
లద్దబ్బో, ఎక్కి వాళ్ళు ఎక్కుతుంటే దిగే వాళ్ళు దిగుతుంటే నీ అవస్థ ఏమిటి?
మేడ మెట్లు బాబు, మేడ కొరకు వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు
మేడం మెట్ల, నేను ఇంకేమనుకున్నా.
అనుకుంటా. ఈ కాలం యూత్కంత డబుల్ మీనింగ్ అలవాటు అయిపోయింది.
సరే అమ్మాయిని పిలువు.
అమ్మాయిని పిలవాలి తప్పదు. ఏమందం ఏమందం, ఎర్రగుడ్డ నా పరాయలు ఎక్కున్నాడు అల్లుడు. అమ్మా మణి బాబు నాయనా బంగారు బాబా, అమ్మాయి ఏమి విద్యుత్తుంది నాయనా, కలవరిస్తుంది.
ఏమది ఏమంటా
బాబు టోపీ బాగుంది, నామాలు బాగున్నాయి, నగలు బాగున్నాయి, అన్ని బాగున్నాయి, కానీ కాస్త నల్లగా ఉన్నాడే అంటుంది బాబు.
నీకు అసలు బుద్ధిందా?
ఏమి నాయనా
అందరూ ఎర్ర వాళ్ళే కోరుకుంటే మాలాంటి నల్ల వాళ్ళకైతే ఏం కావాలి చెప్పు? నల్లరేగడి సోలు తెలుగు జొన్నలు వండవా?
ఎందుకు ఉండవు బాబు?
నలుపులో ఉన్న మజా ఎరుపులో ఇక్కడ ఏడ్చొచ్చింది ముండరారా. చూడు, ఏడు కొండల మీది ఎంకన్న నలుపు, కాకి నలుపు, కందెన నలుపు, ఎంకి సిరా నలుపు, ఇనప పెట్టె నలుపు, కాలిన కట్టె నలుపు, మినప రొట్టె నలుపు, chintamani కంటి కాటుక నలుపు, దేవరాదాసు నలుపు, నా పర్సు నలుపు, నీలం సంజీవరెడ్డి నిలువెల్ల నలుపు, అంజయ్య గారు అంతా నలుపు, రోశయ్య రువంత నలుపు, మసాల ఈరన్న మరింత నలుపు, బంగి అనంతయ్య బహు నలుపు, ఇన్ని నలుపులలోన నా నలుపు ఎంత? కనుక అమ్మాయిని నన్ను కలుపు, వేసే తలుపు, నాకు వస్తుంది అలుపు.
మా అమ్మాయి మన్మథ మొలక బాబు,
అమ్మాయి మన్మథ మొలికే, అమ్మే మార్కాపురం పలక.
మా అమ్మాయి మల్లె తీగ నాయనా,
అమ్మాయి మళ్ళీ తీగ, అమ్మే కరెంటు తీగ.
మా అమ్మాయి అయస్కాంతం బాబు.
అమ్మాయి అయస్కాంతం, అమ్మ సూర్యకాంతం. అమ్మాయిని పిలు.
అన్నిటికీ నేను చెప్తాడు. అమ్మా మణి రాయే రాయే, నా తల్లి, నా చిన్న బావ, నా చిన్న బావ అని కలవరించడమ్మా. ఇదిగోనమ్మా నీ బావయ్య నా తల్లి. బాబు అమ్మాయి వచ్చింది నాయనా, బాబు అమ్మాయి వచ్చింది.
నువ్వు ఆ పక్క తిరుగు, నేను తీసుకుంటాను. ఏమైనా నువ్వు తట్టుకుంటుంది.
రంగమ్మ మంగమ్మ రంగమ్మ మంగమ్మ రంగమ్మ మంగమ్మ ఏం పిల్లడు పక్కనే ఉంటాడమ్మ పట్టించుకోడు. రంగమ్మ మంగమ్మ ఏం పిల్లడు పక్కనే ఉంటాడమ్మ పట్టించుకోడు. అందమంత మూటగట్టి కందిసేనుకే ఎళితే, నా అందమంత మూటగట్టి కందిసేను వెళితే కందిరీగలన్నీ వచ్చి చుట్టుముడుతుంది. ఉషమ్మ ఉషమ్మ అంటూ తోలడు ఉలకదు పలకదు బండరాముడు. ఉషమ్మ ఉషమ్మ అంటూ తోలడు ఉలకదు పలకదు బండరాముడు. పట్టించుకోడు. ఏంటండి నేను ఎక్కడుంటే దాని వెనక వెళ్ళిపోతున్నారు? చెప్పు, ఎవరు అందంగా ఉన్నారు?
చిత్రకాలుగురు ముందు ఆ రంగనాయక్ బలాదూర్ అన్నారు.
మరి వాళ్ళ ఇంటికి 7-8 సార్లు మీరెందుకు వెళ్ళారు అంటే?
బోగాదిని బుద్ధి గడ్డి తిని చెప్పుకుంటే సిగ్గుసేటు.
ఆహా,
ఎప్పుడు చూసినా నువ్వు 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 అని కానీ మీ మర్యాద చూస్తుంటే నా కడుపు నిండిపోయి కళ్ళమ్మ నీళ్ళు వస్తున్నాయండి.
అయినా మర్యాద గురించి దానికేం తెలుసండి? మర్యాద పుట్టిందే మా ఇంట్లో. నా చేత ఒక్కసారి మర్యాద చేయించుకున్నారే గనక జీవిత కాలం మర్చిపోలేరంటే నమ్మండి.
అవునా?
అయినా నేను ఎలాంటి దాన్ని అనుకున్నారు? అలాంటి లాంటి దాన్ని కాను రో అప్పల కొండ, మాటు మాటలు పార్టీ జెండా. అలాంటి లాంటి దాన్ని కాను రో అప్పల కొండ, మాటు మాటలు పార్టీ జెండా. ఐదేళ్ల దాకా పాలిస్తా ఆగకుండా, ఐదేళ్ల దాకా పాలిస్తా ఆగకుండా, వెయ్యరా ఓటు వెయ్యరా, నీ ఓటు నాకే వెయ్యరా, వెయ్యరా ఓటు వెయ్యరా, నీ ఓటు నాకే వెయ్యరా. అప్పలకొండ నా బుచ్చిముండా, అప్పలకొండ బుచ్చిముండా, అలాంటి లాంటి దాన్ని కానురో అప్పలకొండ, మాటు మాటలు పార్టీ జెండా. ఐదేళ్ల దాకా పాలిస్తా ఆగకుండా, ఐదేళ్ల దాకా పాలిస్తా ఆగకుండా, వెయ్యరా ఓటు వెయ్యరా, నీ ఓటు నాకే వెయ్యరా, ఓటు వెయ్యరా, నీ ఓటు నాకే వెయ్యరా. పలకొండ నా బుచ్చిముండా, అప్పలకొండ బుజ్జముండా.
అప్పలకొండ నా భుజముండ.
నీకెప్పుడు అయిపోయిన తర్వాత మొదలైద్ది.
నేను మాకు ఊపు వచ్చినప్పుడు మీరు ఆపకూడదు.
కూర్చో.
నేను ఇంతవరకు నుంచోనే ఉన్నానా? ఏం మర్యాద, ఏం మర్యాద.
ఏమిటండి అలా పడిపోయారు?
అబ్బే లేదండి, డబ్బులు కింద పడితే చూసుకుంటున్నా.
ఎక్కడా? లేవండి.
మీరు కూర్చోండి, మీరు కూర్చోండి.
మీరు కూర్చోండి. అబ్బా, మా ఇంటికి వచ్చిన అతిథులండి మీరు.
పోనీ 50-50.
సరే దా. ఆహాహాహా, ఇదంతా నిజమైన మర్యాద అనుకుని ఏమి మురిసిపోతున్నాడో పాపం గురుడు. ఉంగరాలు చూడండి ఆ అని రాగం పాడుకుంటా చూసుకుంటున్నాడు. అయినా ఇంకెంతసేపు గట్టిగా చూసుకుంటే 5 నిమిషాలు. ఆ తర్వాత జీవితంలో చూసుకుందామన్నా చూసుకోలేడు. ఈయనకే తెలియకుండా అవి మా అమ్మ భోషణాలకు వెళ్ళిపోతే ఏం చూసుకుంటాడు పాపం. అయినా కొత్త సాని కడకు పోవునప్పుడు కోడి గంటలకు పుట్టు పుండ్లలో ఇది కూడా ఒక మాయదారి వలపు రోగమే. అది ఎలాగో తెలుసా? రాగము తీయబూనుట, రాగము తీయబూనుట, సరాగములాడుట, మేని సొమ్ములేలాగునైన సానికలంబడ వేయుట, దాములో రకవాగుట, సప్పుడౌ కరణి పైకముదట్టుట, భోగి పోలికల్ త్యాగి వలె నటించుట, విటావలి చేష్టలు క్రొత్త చోటులన్. రాగము తీయబూనుట, సరాగములాడుట.